భారతదేశం తరపున నేపాల్లో ఉన్న ప్రపంచంలోనే అతి ఎత్తైన మౌంట్ ఎవరెస్ట్ శిఖరం అధిరోహించేందుకు తనకు అవకాశం వచ్చినందున ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు దాతలు ముందుకు వచ్చి ఆర్థిక సహాయం అందించి తన లక్ష్యాన్ని నెరవేర్చుకునేందుకు సహకరించవలసిందిగా ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలానికి చెందిన బర్మావత్ మోతీ కుమార్ కోరారు. బుధవారం ఖమ్మం నగరంలోని ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తన ఆర్థిక పరిస్థితిని వివరించారు. ఎవరెస్టు శిఖరం అధిరోహించేందుకు నలభై లక్షల వరకు ఖర్చు వస్తున్నందున బీద కుటుంబానికి చెందిన తనకు దాతలు ఆర్థిక సహాయం అందించి తనను ఆదుకోవాలని వేడుకున్నారు.
నా పేరు వచ్చేసి బి మోతి కుమార్. మాది బిఎం బంజర్, పెనుబల్లి మండలం, ఖమ్మం డిస్టిక్. నా పేరు, నా ఊరు అడ్రస్ అక్కడ ఉంది. అయితే నేను చిన్నప్పటి నుండి స్పోర్ట్స్ ఆడేవాడిని సార్. ఇప్పుడు మన దేశం తరపున ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి నాకు పర్మిషన్స్ అన్ని వచ్చాయి సార్. ఆల్రెడీ నేను సౌత్ ఆఫ్రికాలో ఉన్న మౌంట్ కిలిమంజారో పర్వతాన్ని అధిరోహించాను. అదేవిధంగా రష్యాలో మౌంట్ ఎల్బ్రూస్ పర్వతాన్ని మైనస్ ఫార్టీ డిగ్రీస్ లో అధిరోహించిన రెండు తెలుగు రాష్ట్రాల నుండి మొట్టమొదటి వ్యక్తిగా రికార్డు రావడం జరిగింది సార్. ఎవరెస్ట్ ట్రైనింగ్ వచ్చేసి అరుణాచల్ ప్రదేశ్ బోర్డర్ లో తీసుకున్నాను, అక్కడ ఏ గ్రేడ్ సాధించాను సార్. అదేవిధంగా రాక్ క్లైంబింగ్ భువనగిరిలో తీసుకున్నాను, అక్కడ ఏ గ్రేడ్ సాధించాను. ఈ విధంగా నాకు ఎవరెస్ట్ వెళ్ళటానికి పర్మిషన్స్ అన్ని వచ్చాయి సార్. ఇప్పుడు ఎవరెస్ట్ వెళ్ళటానికి నాకు కొంత ఆర్థిక సహాయం కోసం నేను స్పాన్సర్స్ కోసం చూస్తున్నాను సార్. ఇదివరకు ఆ రెండు ప్రపంచంలో రెండు పర్వతాలు అధిరోహించడానికి నాకు సహకరించిన కొంతమంది ఆ మోహన్ నాయక్ గారనే బీజేపీ పార్టీ, అదేవిధంగా లయన్స్ క్లబ్ వెంకట పుల్లయ్య గారు, అదేవిధంగా బండి పార్థసారథి రెడ్డి గారు, ఈ విధంగా కొంతమంది హెల్ప్ చేయడం ద్వారాగా నేను ఆ ప్రపంచంలో రెండు పర్వతాలు అధిరోహించి ఇప్పుడు ఎవరెస్ట్ ఎక్కడానికి అవకాశం వచ్చింది సార్. ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని ఎవరెస్ట్ వెళ్దామని ఒక డ్రీమ్ తో ముందుకు వస్తున్నాను. నాకు ఆర్థిక స్తోమత లేదు సార్. మా తల్లిదండ్రులు రోజు కూలి పనికి జామకాయలు అమ్మితే గానీ పూట గడవని స్థితి. కనీసం ఉండటానికి ఇల్లు లేదు సార్, రెంటుకుంటున్నాం. అయినా సరే నా లక్ష్యానికి, లక్ష్య సాధన కోసం నేను కష్టపడుకుంటూ ఇక్కడే మన శ్రీ చైతన్య క్యాంపస్ లో నాకు అకామిడేషన్ ఇచ్చారు సార్. అకామిడేషన్ ఇచ్చేసి నాకు కావాల్సిన ఫిజికల్ ట్రైనింగ్ కి, నాకు జిమ్ ప్రాక్టీస్ కి, కోచ్ కి అక్కడంతా ఫ్రీగా ఇచ్చారనమాట. ఇప్పుడు నేను నెక్స్ట్ ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ఎవరెస్ట్ ఎక్కడానికి ఆర్థిక సాయం కోసం మీరు మీరు నన్ను కృషి చేసి మన జిల్లా తరపున, రాష్ట్రం తరపున, దేశం తరపున ఎవరెస్ట్ అధిరోహించడానికి పంపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మన జిల్లాలో ముగ్గురు మన్ మంత్రివర్యులు ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఇలా పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్స్ వాళ్ళ యొక్క కృషితో నేను ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి నాకు కొంత సహాయాన్ని అందిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
సర్టిఫికేట్ సార్ ఇది మౌంట్ ఎల్బ్రూజ్ మైనస్ ఫార్టీ డిగ్రీస్ లో. ఎస్ సార్, ఫస్ట్ క్లైంబర్ నేనే సార్ తెలుగు రాష్ట్రం నుండి. అదేవిధంగా మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఫోటో కూడా పైన అధిరోహించడం జరిగింది సార్. అదేవిధంగా ఎవరెస్ట్ ట్రైనింగ్ అరుణాచల్ ప్రదేశ్ లో తీసుకున్న సర్టిఫికేట్ సార్, ఏ గ్రేడ్ వచ్చింది. అదేవిధంగా సౌత్ ఆఫ్రికాలో మౌంట్ కిలిమంజారో పర్వతం అధిరోహించిన సర్టిఫికేట్ సార్. అదేవిధంగా రాక్ క్లైంబింగ్ భువనగిరిలో తీసుకున్న సర్టిఫికేట్ సార్. ఎస్ సార్. ఈ విధంగా ఈ స్పోర్ట్స్ సార్, కొన్ని స్పోర్ట్స్ స్టేట్ మీట్ ఆడాను సార్. మీ వంతు మీరు కృషి చేసి నన్ను పంపిస్తారని మంచిగా.
జనగణ మన అధినాయక. ఉచ్చల జలై తరంగా తవ నామే జాగే తవ శుభాశిష.